Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపక కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. Kalakada మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే పలికాయి. ₹550 to ₹750 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 950 రూపాయలు ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹950 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹350 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు పలికింది. ₹350 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే పలికాయి. ₹550 to ₹750 first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది. ₹800 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.